పాడు
పాడు జీవితం అయిపోయింది.
చెప్పండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ కాల్
ఇది కళ్ళకు గుచ్చుకుంటుంది. ఏడుకోదాం అనుకున్నారు చెప్పండి,
సినిమా పోదాం అనుకున్నాం,
సినిమాకి పడుతుంది.
మాట్లాడతలేరు.
సినిమా పోదాం అనుకున్నా, వర్షం
దాని ఏమో తీసుకొస్తలేడు. కాదు, వర్షం పడుతుంది.
ఫ్రెండ్స్ వీళ్ళు ఇవాళ స్కూల్ డుమ్మ కొట్టిండ్రు సినిమా పోదామని. సండే రోజు అయితే కుదరలేదు.
అవును
ఇప్పుడు పోదామని అనుకున్న లోపలే వాన వస్తుంది బాగా.
కాదు కానీ ఒకటి రాసుకున్నది.
ఇంకో అంత పచ్చిగా అయింది.
డాడీ నీళ్ళు అనుకుంటారు.
నీళ్ళు కాదు అంత వాడిని కానీ నేను అంత వాడిని కానీ
అరే
మమ్మీ దాంట్లో కూడా తీరా కుక్క వచ్చారా, కుక్క అరుస్తుంది. దీంట్లో కూడా తీరా. రికార్డ్ అవుతలేదా ఇది?
తగ్గిపోయింది లైట్ లైట్
నువ్వు ఇక్కడ రా
రా ప్రణీత వాళ్ళ ఇంటికి పోదాం. ఏం కదా,
కూర్చో, తగ్గినా పోదాం. కానీ ఈ గొడుగు ఎందుకు తిప్పినావు చెప్పు.
తగ్గినాక అప్పటి వరకు సినిమా బి అయిపోతుంది.
ఈ పిల్ల భయపడుతుంది, నేను కాదు.
ఏం మాట్లాడుతున్నాను అని కొత్త డ్రెస్ చేసిండ్రు.
అప్పటి వరకు సినిమా అయిపోతుంది
ఏమైపోదు ఇంకో
అయిపోతుంది. ఆఫ్ చూస్తాం మనము
అయిపోతుంది అన్న, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మళ్ళా. ఎందుకు
చాలా ఉంటాయి షోలు.
స్కూల్కే పోతున్నాము, స్కూల్కే పోతున్నాము ఇప్పుడు. స్కూల్కే పోతున్నాం.
షర్ట్లు బాగున్నాయి కదా, కొత్తవి బాగున్నాయి కదా బట్టలు. సినిమా క్యాన్సల్ అయిపోతుంది.
నిన్న అనుకుంటాం అయిపోతే
స్కూల్ అయినా ఉంది, ఫస్ట్ స్కూల్ కాడ దొరకవు.
హలో పిన్ని, హలో, వర్షం పడుతుంది. పోలే, పోవాలి. అవును
ఏడుకోతున్నావు చెప్పు అర్థమయ్యేటట్టు.
తెలుసు.
తెలిసిందా వీడ తెలియదు, వీడలా
ఏమో
కింద పడుతుంది.
సరే బాయ్.
ఇంకా వాన బాగా పడుతుంది. ఇక మాట్లాడరా, ఎప్పుడు నేర్చుకుంటావు చెప్పు. ఏ ఇప్పుడు ఏ జరిగి
ఇప్పుడు ఓరా అని అడుగుతున్నా.
ఇప్పుడు ఏడుకోతున్నాం మనము,
ఇప్పుడు వర్షం తగ్గినాక పోవాలి.
మేము పోతున్నాము. పోయే టైంలో వాన పడుతుందా? జరిగేది చెప్పనీకి వస్తలేదా?
ఇట్లా పెట్టుకొని ఇంత చూసుకుంటే వస్తుంది.
చెప్పు ఇప్పుడు ఏమవుతుంది?
వాన పడుతుంది, పోలేము ఇప్పుడు.
ఇప్పుడు ఏడు వరకు వచ్చినావు నువ్వు చిన్ను?
ఈడ ఒక షాప్ ఉంది పిన్ని, షాప్
ఇడ్లీ షాప్ దగ్గర
మా స్కూల్ పక్కన ఉన్నాం.
ఇప్పుడు పోతున్నా వస్తున్నా, ఏది మాట్లాడక రాదా నీకు మాట?
మాట్లాడుతున్నా మంచిగా.
నన్ను నాకు హలో
ఏం అర్థమవుతలే.
పోతున్నావా లేదా?
ఆయనకి చెప్పడానికి వస్తలేదు, నాకు కూడా చెప్పడానికి రాదు, వాళ్ళు అయ్యాను కదా. మేము పొద్దున్న పోదాం, పదకొండు గంటలకు పోదాం అనుకున్నాము. అంతసేపు వీళ్ళు తినలేరు, తర్వాత లేట్ అయింది. ఆ తర్వాత లేవో సినిమాలు లేవు. రెండు గంటలకు పోదాం అనుకున్నాం, ఒకటిన్నరకు ఇంట్లోకించి బయలుదేరుతున్నాం. బయలుదేరే టైంకి వర్షం వస్తుంది. ఏ టిఫిన్ సెంటర్ దగ్గర ఆగినాం. వాన తగ్గితే పోవాలి, లేకపోతే టూ ఫార్టీ ఫైవ్కి ఇంకోటి ఉంటుంది కదా, అది ఆ టాకీస్ పోతాం హౌసింగ్ బోర్డులో. ఇప్పుడైతే టిఫిన్ సెంటర్ కాడ
మొత్తం మీద అయితే బయటకు వచ్చి పోతురు కదా.
బయటకు వచ్చినాము. మమ్మల్ని పంపిస్తుందో లేదు, court cinema అయినా అయిపోయేటట్టు ఉంది. ఎప్పుడు వచ్చినా ఇట్లా అవుతుంది.
అది వాయిదా పడతా ఉంది,
అవును, court సినిమాలు కదా, వాయిదాలే పడతాయి, ఎక్కువ వాయిదాలే ఉంటాయి.
వాయిదా పడతా ఉంది.
మొన్న సండే వద్దు.
కదా, వాయిదా పడతా ఉంది.
దెబ్బలు తాకుతాయి. మంచి బట్టలు వేసుకున్నారు, మంచి బట్టలు వేసుకున్నారు, సోకులు సోకులు అయినరు, ఆగిపోయింది.
పడ్డాయి.
ఫోటో పెడతాం, తగ్గితే పోతాం. ఆ రెండు గంటల కన్నా టూ ఫార్టీ ఫైవ్ కన్నా ఇంకోటి ఉంటుంది. ఆడికి పోయేసరికి అది ఎంత అవుతుంది టైం.
ఎవరు తగ్గిందిగా.
ఉన్నాయి కదా. అరే మొన్న మీ అక్కకు ఒక వీడియో చూసిన, రేపు నాకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి, నేను ఆ పోరు పోంటి ఈ పోరు పోంటి తిరిగిన వాళ్ళు ఎవరని చెప్పిన అనుకో, ఆ పెళ్లి చూపులు ఏమైనా జరగొట్టిన అనుకో, రేపు నేను కూడా రేపు కూడా బై అది అయిపోయాక నా గురించి ఒకవేళ బ్యాడ్గా ప్రచారం చేస్తే తర్వాత నెక్స్ట్ డే తీసుకుపోయి నేను ఒక మైక్ తీసుకుపోయి అందరింట్లో సంసారాలు బయట పెడతా, జాగ్రత్తగా ఉండండి అని వాడు చెప్తున్నా.
ఆరు ముగ్గురు
మైక్ తీసుకుని వాడు ప్రచారం చేస్తాడంట. మస్తు అనిపించింది నాకు వీడియో.
ఇప్పుడు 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 ఇది truth and dare.
గట్టిగా Truth డేరా ట్రూతా గట్టి గుర్తురా కూడా అట్లా కాదు, ఇట్లా ఇట్లా
ఉన్నాయి వెళ్ళిపోతాయి.
సౌండ్ ఎట్లా వస్తుంది? డాడీ వద్దు.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు సినిమా పోతున్నామా పోతలేమో?
పోతాం.
ఏడ వాన వస్తుంది, అందుకు అంత పచ్చి అవుతుంది. ఏ
అన్నా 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 అన్నా, గర్ల్ ఫ్రెండ్
అయిపోయి ఇంకా సినిమా అయిపోయింది, మనమే సినిమా తీసేస్తున్నాం. వర్షం కాడ పోకు నాయనా, వాన వస్తుంది. అదే స్కూల్కి పోయేటప్పుడు కొంచెం వర్షం వచ్చిందా వర్షం వస్తుంది అంటారు కదా మీరే.
కాదు ఎప్పుడన్నా
క్లాస్ క్లాస్ పడుతుంది
అరే వర్షంలో గోకు
అన్న.
నీ ఫోన్
నేను ఫలగొట్టినేంద్రా
ఏడా అన్ని కనిపిస్తా పగలగొడతా, ఇట్లా ఇట్లా వేస్తా. నా ఫోన్ వచ్చింది.
అన్నా గొడుగు పట్టుకున్నా అన్న, తెలుసురా
ఏమన్నా
ఏ సీటు పట్టుకున్నా?
సినిమాలో ఏ టాకీస్లో ఏ సిటీ ఆ సిటీ ఏమన్నారు నువ్వు?
నాకు పండుకునే సీట్ కావాలి.
అబ్బో మంచం తీసుకోవాలి ఇంట్లోకి.
అంతకు
క్యాన్సల్ అయిపోయింది. చెప్పు.
గొడుగు తీసుకొచ్చింది అందుకే కదా.
హాయ్ ఆంటీ, హాయ్ అబ్బాయి, ఆంటీ.